మీరు?
మేము రైతు కాడ మేము చెట్లు కొనుక్కుంటాం అన్న. చెట్టుకి రెండు వందల కాడికి, వంద కాడికి వాళ్ళు గిట్టుబాటు అయ్యేంతగా రైతుని ఒప్పించుకొని కొనుక్కుంటాం.
హ్మ్. ఓకే.
కొనుక్కొని కోసుకొని వచ్చి ఇక్కడ అమ్ముకుంటాం. నాలుగో నెల కాంచి ఐదో నెల లాస్ట్ దాకా. అంటే కాయను రంగు చూడకూడదన్న.
ఎట్లా?
మనం ఇక్కడ తెచ్చుకున్నాక కొట్టే వాళ్ళు అడిగి తీసుకోవాలి.
హ్మ్.
కానీ నల్లగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి అని ముదిరి అనుకోకూడదు.
హ్మ్.
మంచి మా కాడికి వచ్చి కొన్న వాళ్ళు కా కొంటారు కదా, వాళ్ళ లేతే కొట్టమంటే మేము లేతే కొట్టేస్తామన్న.
హ్మ్. హ్మ్.
కొద్దిగా గట్టిగా కావాలంటే గట్టిగా కొట్టేస్తాం.
ఓకే.
అంటే మరీ అంత ముదిరిపోవు, లేతే కొట్టేస్తాం.
హ్మ్.
వీటికి అన్నిటి వల్ల ఉపయోగం అన్న. అంటే ఇక్కడ క్యాన్సర్కి కొన్ని కొన్నిటికి మనకు తెలియదు, కొన్ని కొన్నిటికి అయితే మంచిదే.
ఎట్లా? ఆ!
సలవ చేయటం ఒకటి, క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్కి ఒకటి.
ఆ! ఓకే.
ఐదింటికి వెళ్తాం అన్న చెట్ల కాడికి.
ఆ!
ఐదింటికి వెళ్ళి ఐదున్నరకి చెట్ల మీద కోస్తుంటాం.
హ్మ్.
ఇంకా వేసుకొని వచ్చేలేకే తొమ్మిది పది అవుతుంది అన్న. రోజుకి వచ్చేసి మూడు వేలు కాంచి, ఆటో అయితే మూడు వేలు కాంచి మూడు వేల ఐదు వందలు, లేకపోతే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, ఇద్దరు మనుషులు వెళ్తాం అన్న.
హ్మ్.
డజన్ లెక్కన డజన్ అయితే సీజన్ ఇప్పుడు నాలుగో నెల ఉండిద్ది కదా, నాలుగో నెలలో అయితే డజన్ వంద రూపాయలు అన్న ఇక్కడ వినుకొండ వరకు.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు సీజన్ తగ్గింది కాబట్టి ఈ నెల డజన్ ఎనభై, వంద పదిహేను కాడికి వేస్తున్నాం అన్న.
హ్మ్.
ఎక్కడ సీజన్ బట్టి ఎక్కడ కాయలు దొరికేదాన్ని బట్టి అక్కడ అట్లా అమ్ముతారన్న. ఇక్కడ వినుకొండ వరకు నాకు తెలిసిన కాడికి అయితే కాయలు దొరకడం కష్టం. చెట్లు పడేస్తున్నారు రైతులు, పొలాలకు అడ్డం వస్తున్నాయని చాలా వరకు చెట్లు పడేస్తున్నారు.
ఆ! ఆ!
అమ్మే వాళ్ళు ఎక్కువేరు, అమ్మే వాళ్ళు కూడా ఎక్కువేరు. కానీ రేట్లు దొరికేది కష్టం అనమాట. ఈ కాయ అయితే ఇరవై అన్న ఒక కాయ అయితే, డజన్ ముంజలు అయితే ఎనభై రూపాయలు.
హ్మ్.
ఇది సీజన్లో అయితేనేమో వంద డజను. అలా ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇప్పుడు ఐదో నెల కదా ఇది, ఐదో నెల కాబట్టి ఇప్పుడు సీజన్ తగ్గిందన్న, ఎనభై రూపాయలు తగ్గింది. ఆ సీజన్ బట్టి కాయ ఫుల్ వస్తే సీజన్ రేటు తగ్గిద్ది అన్న. కాయ రాకముందు అయితే నాలుగో నెలలు అయితే రేటు కొద్దిగా ఎక్కువనే ఉంటుంది. విడిగా ఉన్నప్పుడు ఆటోకి వెళ్తాం, లేకపోతే కూరగాయలు ఈ టైంలో ఇది చేస్తాం. మాది నాగిరెడ్డిపల్లి అన్న, చక్కాగు.